చాలామంది రామాయణాన్ని ఒక యుద్ధ కథలా మాత్రమే చూస్తారు. కానీ అది తప్పు. సాక్షాత్తు భగవంతుడే గీతలో ఏమన్నాడో తెలుసా? జన్మ కర్మ చామే దివ్యం. అంటే నా పుట్టుక, నా కర్మలు చాలా దివ్యమైనవి అని అర్థం. ఎవరైతే ఈ రాముని కథను మనసు పెట్టి వింటారో, చదువుతారో వాళ్ళ జన్మ తరిస్తోంది. వాళ్ళు మళ్ళీ ఈ జనన మరణ చక్రంలో పడకుండా మోక్షాన్ని పొందుతారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మన పాపాలను కడిగేసి మనసుకు ప్రశాంతతను ఇచ్చే శక్తి ఈ రామాయణానికి ఉంది. అందుకే రేపటి నుండి మనం వాల్మీకి రామాయణం దివ్య చరితం అనే గొప్ప సిరీస్ని మన ఛానల్లో మొదలు పెడుతున్నాం. శ్రీరాముని కథ మొత్తం తెలుసుకోవడానికి మీరు సిద్ధమా? సిద్ధంగా ఉన్న వారందరూ కామెంట్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.